Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎల్లారెడ్డి పట్టణంలోని పన్నెండవ వార్డులో సీసీ డ్రెయిన్ పనులు ప్రారంభించిన పట్టణ అధ్యక్షుడు వినోద్ గౌడ్, వార్డు అధ్యక్షుడు వసీం, నీలకంఠం, సుమైర్, మహేష్, కాంగ్రెస్ కార్యకర్తలు మరియు కాలనీ వాసులు తదితరులు ఉన్నారు.
ప్రాబ్లం ఉంది, నల్లల ప్రాబ్లం ఉంది. మేము జంపిబాద్ ఇక్కడ వచ్చేసి మోర్లు చేస్తున్నారు అన్నట్టు. మాకు ఇక్కడ మోరి ప్రాబ్లం బాగా ఉంది. ధన్యవాదాలు.
పన్నెండో వార్డులో మోరీ సమస్యలకు మేము ఎమ్మెల్యే గారికి తెలియజేయగా, పన్నెండో వార్డులో దీక్షా కాలనీలో అతి తొందరలో చేస్తానని ఎమ్మెల్యే సార్ చెప్ప చెప్పారు. దాన్ని బట్టి వర్క్ ఇప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారికి.
గౌరవ శాసనసభ్యులు మన మదనన్న గారు ఈరోజు మా పన్నెండో వార్డులోని ఎన్నో సమస్యలు, ఎన్నో రోజుల నుంచి ఎన్నో సమస్యలు ఉంటే ఆ సమస్యలు మనకు మరి ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్రెసిడెంట్ వెంకన్న గారు, మరి మా కాలనీ వాసులైనటువంటి ఏదైతే వార్డు ప్రెసిడెంట్ అయినటువంటి వసీం గారు, సుమేర్ గారు, ఇక్కడ ఉన్న వారందరూ కాంగ్రెస్ కమిటీ సభ్యులందరూ కూడా మరి ఎమ్మెల్యే గారికి ఏదైతే సమస్యలు ఉన్నాయని చెప్పేసి అందరం కూడా కాలనీ వాళ్ళందరం కూడా వెళ్ళి సమస్యను వివరించగానే తొందరలో అతి తొందరలోనే మరి శాంక్షన్ చేపించేసి ఇక్కడ ఇబ్బందిగా ఉందని చెప్పేసి కాలనీవాసులు తొందర చెప్పడంతో ఇక్కడనే ఫస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఏదో మా కాలనీ తరపున అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ ఎమ్మెల్యే గారికి, మదనన్న గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు మా తరపున అందరి తరపున తెలుపుతున్నాం. జై మదనన్న నాయకత్వం, మదనన్న నాయకత్వం.